Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 27వ తేదీ మరి 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా సంత ఈ వారం మరి పర్లేదు మంచి సైజులో అయితే కలిసి అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా గమనిక కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ సంతలో కానీ మరి దేశపు సీమ ఎద్దులు కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్యపు ఎద్దులు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. మనం అయితే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మనకి. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మనమేనా? ఏం చేస్తున్నారు కాడి రేటు?
160.
1.60. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,60,000, 1,60,000 అని చెప్తున్నారు. పళ్ళు కలిపినాయన్ని గిలాలో భరోసా బాగున్నాయన్నా చేయడానికి?
బాగుండా పనికే
అట్లంటే మరి అదే గిలాలో భరోసా బాగున్నాయి కదా, గ్యారంటీ కదా. మరి మీ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మనం ఉండదు.
వస్తాన్నా అన్న కుప్పలేసినవే. ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు? గవిగొట్టు గ్రామం, మద్దూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? నారాజా. ఫోన్ నెంబర్ అదేంటి కదా? ఓయ్ ఫ్రెండ్స్, మరి అన్నకైతే నెంబర్ నోట్ లేదు, మనం అయితే ఏం చేయలేము. ఇంకా ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోండి. ఏనా మీవేనే? ఏం చెప్తున్నారు కట్టి రేటు?
1.8.
1.8. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,08,000, 1,08,000 అని చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయా?
కలిపినాయి బాగోతాయని గ్యారంటీ.
బాబోతున్నా గిలాలో గ్యారంటీ రాసే దానికి. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
రైతులు చిన్న కడవరండి.
చిన్నకడబూరు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
బసవరాజు.
బసవరాజు. మీ నెంబర్ చెప్పండి.
93 47 51 92 78.
93 47 51 92 లాస్ట్ 78.
అవును.
రైట్ ఫ్రెండ్స్, మరి చూసుకోవచ్చు. మరి వీటి వెనక భాగాలు అయితే మీకు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఎక్కువ కావాలంటే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్గెస్ట్ సైజ్ కిలారా కనిపిస్తున్నాయి మీకు. వాయ్ అబ్బో, ఏం సైజు ఉండవు ఇవి? అట్లాంటివా? సరే, నువ్వు ఎట్లా అంటే అట్లే. ఫ్రెండ్స్, మరి ఇంకా రాతన వాసులో లోడ్లు అయితే దింపుతున్నారు. మరి వారు లోడ్లు దింపినా కూడా వాటి అడ్రస్ కూడా కాంటాక్ట్ చేద్దాము మనము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి సింగిల్గా ఉన్నటువంటి కిలారా ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది. కానీ మీదేనా?
మదన సింగల్ ఉంది.
ఏ సింగిల్ ఉందా? ఏం చెప్తుంది ఎద్దు రేటు?
45 చెప్పిన.
45,000. ఫ్రెండ్స్, మరి దీని రేటు వచ్చేసి 45,000, 45,000 అని చెప్తున్నారండి. పళ్ళు కలిపిందండి?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళతోనా?
నాలుగు పళ్ళతో.
ఇది చూపి ఒకసారి నంబర్. నాలుగు పళ్ళు అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, వాయి ఉండి నేను అంతేలేనా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, కేవలం 4 పళ్ళతో ఉంది. మరి మీకు ఏ సైజులో ఉందో కనిపిస్తుంది కదా. ఎక్కడి నుంచి వచ్చారా?
కోసిగి.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
రైతులే.
రైతులనే. ఏ పక్క సంఖ్యలో ఇది?
అవి రైతులు.
కాదు, సేద్యంలో ఏ పక్క వస్తుంది? కుడి పక్క, ఎడం పక్క?
కుడి పక్క వస్తుంది.
కుడి పక్క. ఎడం పక్క ఏమన్నా?
ఎడం పక్క.
అవునా? కుడి పక్క భరోసా బాగుందా?
ఒక పక్క, ఒక పక్క.
భరోసా బాగుందా కుడి పక్క అయితే? అవునవును. ఫ్రెండ్స్ మరి మంచి స్పీడ్తో మరి రైట్ సైడ్ వస్తుందని చెప్తున్నారు. మరి ఎవరికైనా కావాలనుకుంటే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ పేరు?
నరసింహ.
నరసింహ. మీ నెంబర్ చెప్పిన.
86 86 88 91
86 88 91 ఆయన
40 44 87.
44 లాస్ట్ 87. మరి 45,000 అంటే ఫిక్స్డ్ రేట్ బేరం ఉంటుంది కదా, 40 పైననే మనం మాట్లాడుకోవచ్చు, లోపల అటు ఇటు బేరం ఉంటుంది అంటావు.
87. మాట్లాడేస్తాను.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇప్పుడు వెనక భాగాలు చూపిస్తాను మీకు. దీని వెనక భాగాలు మరి ఈ విధంగా ఉంది, 4 బాల్తో ఉంది. మరొకసారి చెప్తున్నా, కుడిపక్క వస్తుందట. ఏం కావాలంటే మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మలపు తాటికాయ మాసం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, ఇద్దరు వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నమస్తేనా? ఏ ఒకటే పట్టినా బాబా?
నమస్తే. ఒకటే వచ్చిందన్న.
అవునా? ఏనా మనమేనా? అవునవును. ఏం చెప్తారు కడి రేటు?
85.
85,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 85,000, 85,000 చెప్తున్నారండి. బాబుతేనా గెలలు?
బాగుపోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న బొంపల్లి.
చిన్నబొంపల్లి గ్రామం, మండల్ కోసిగి మండలం, కర్నూలు జిల్లా.
కోసిగి.
మీ పేరు?
ముక్కురన్న. ముక్కురన్న.
ముక్కురానా? వ్యాపారమా రైతులేనే?
రైతులు.
రైతులేనే. మరి 85 అంటే ఫిక్స్ రేట్ 80 పైన ఏమని మాట్లాడుకోవచ్చు, అన్ని లోపల అటు ఇటు 80 పైన సైడ్ ఇస్తారంటారు.
పైన పైన.
మీ నెంబర్ చెప్తావా?
నెంబర్
9 3 6 0
3 6 0 1
1.
990.
సారీ ఫ్రెండ్స్, మరి ఫస్ట్ నుంచి చెప్తున్నాను అన్న అయితే. మరి ఎద్దుల పైన పర్సన్ చేసి 9666099178, 936609917 నెంబర్ 8 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా పెద్ద మాటలు తెలుసుకోండి. అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి మరి కిలార దూడ అని చెప్పుకోవచ్చు, మీకైతే కనిపిస్తుంది. ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉండదప్ప.
పళ్ళు
వేసేది వేసేది అన్నీ వేసేది.
వేసింది ఎన్ని అన్నీ సవాలు కలిపిందా? అవునవునా? ముర్రలతో ఉన్నా కదా? అవునవును. ఫ్రెండ్స్ మరి మలపులతో ఉన్నటువంటి మరి మీడియం సైజ్ కిలారి కోడి అని చెప్పుకోవచ్చు, మీకైతే కనిపిస్తుంది కదా. ఏం చెప్తున్నారు ఎదురు కోడి రేటు?
42.
42,000. దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 42,000, 42,000 చెప్తున్నారండి. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. యాపకోస గెలంలా రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కల. రెండు పక్కల గ్యారంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కోసిగి.
కోసి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేష్.
మీ నెంబర్ చెప్పిన.
90 18 50 54 54.
90 10 18 50 లాస్ట్ 54. రైట్ ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, దీని వెనక భాగాలు అయితే కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మరి నేరుగా మాట్లాడుకోండి. మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మీకు.
అవునవునా? మీ పేరునా? మీ పేరు శివాజీ. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? అది ఈ ప్రజెంట్ లొకేషన్ వ్యాపారమా రైతులేనా? ఎదురు కొనడానికి వచ్చినారా? అవునవును. మీకేం దేశం కావాలా, కిలారు కావాలా, చేద పెద్దలా? రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి పళ్ళనా కాదు, పళ్ళు పళ్ళు.
6 పళ్ళు 4 పళ్ళు.
అవునా ఫ్రెండ్స్, మరి ఎడమవైపుగా 4 పళ్ళతో, కుడివైపుగా 6 పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో. మరి చూశారు కదా దూడలేక వెనక ముందు బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయో. మీరు కలబగలు చూస్తున్నారు కదా. ఏం చెప్తున్నారు కడి రేట్ ఇవి?
1,30,000.
1.30. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000 అని చెప్తున్నారండి. బాబాయ్ గెలలో ఎక్కడి నుంచి వచ్చారు?
బాగా.
సంతెకొల్లూరా? సంతెకొల్లూరు గ్రామం, మాధవని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నానప్ప.
నానాప. వ్యాపారమేనా రైతులా?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఇది ఒక్క కాడేనా ఇంకేం పట్టుకొచ్చిన ఈ వారము? అక్కడ ఉందానా? అవునా. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
91 00 41 48 30.
91 00 41 48 లాస్ట్ 30. రైట్. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, అలా ఇక్కడ కూడా మనకు మంచి హుషారుతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒకటి 2 పళ్ళతో కాను, ఒకటి 4 పళ్ళతో ఉన్నటువంటి మరి ముర్రాలతో ఉన్నటువంటి మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా దూడలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ముందుగా వీటి కాలభాగాలు కూడా చూస్తున్నారండి. మరి ఏనా మనమేనా? ఏం చేస్తున్నా కడి రేటు?
1.20 చెప్పినాం.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారండి. ఇది 2 పళ్ళ, అది 4 పళ్ళనా?
నాలుగు.
ఇది రెండేనా పళ్ళు?
రెండు.
సాగినా దూడలు ఎద్దుల బండి గుంటకులో జబర్దస్త్ పోతాయా?
ఏంటికైనా కట్టుకో, గ్యారంటీ గెలంకే.
అదే మరి చేతానికి గ్యారంటీ కదా అని చెప్తున్నా. అదే అదే. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
మాలపల్లి,
మల్లపల్లి గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయం.
వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులేనే. అవునవును. మీ పేరునా?
వీరన్న.
వీరన్న. మీ నెంబర్ చెప్తానా? Mobile number 99 89 36
mobile 99 89 36 42 1 80.
41 లాస్ట్ 80. ఈ కాడేనా ఇంకేం పట్టుకొచ్చినారా? ఇది ఒక్క కాడేనా? అవునవును.
వాడు ముందు.
ఒక పగలు చూపిస్తాను మీకు నేను. బాబు మంచి హుషారుతో ఉన్నాయి కోడలు దూడలు. ఇది 2 పళ్ళతో కానీ 4 పళ్ళతో ఉన్నాయట. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూసారు ఎద్దుల వెనక బాగా ముందు బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మంచి సైజులు దిట్టంగా ఉన్నాయి కదా. అలానే మరి మొదటిగా వీటి కలబాగలకు చూస్తున్నారండి.
ఏనా మనమేనా?
మనమే.
ఏం చెప్తారా కడి రేటు?
1.30 చెప్పాము.
1.30. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,30,000, 1,30,000 అని చెప్తున్నారండి. వాళ్ళు కలిపాయి కదా అన్నీ, సగలిపోయాయి కదా.
సగలిపోయి
అవునవునా, బాబోతున్నా గెలలో
గెలం కట్టి చేసినాకే డబ్బులు మాట్లాడచ్చు.
డబ్బులు మాట్లాడచ్చు అంటే. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి వీటి చేదే పండ్ల వివరాలకు వస్తే మరి వీటి చేదే పండ్లు చూసినాక కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నా. మరి ఎక్కడి నుంచి వచ్చారనా?
అలసంద గుత్తి.
అల్సందిగుత్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రామంజని.
రామాంజనే. మరి ఈ వారం ఇది ఒక్క కాడనే ఇంకా పట్టుకొచ్చినారా?
ఇంకా పట్టుకొచ్చామే.
ఎక్కడున్నానా?
అప్పుడు రెండు జతలు పోయి ఇంకో ఇంకో ఓ జత ఉన్నది ఆడ పైన.
ఇక్కడే పైన రెండు జతలు.
ఈడే రెండు జతలు.
పర్లేదు, ధరలు బాగానే అంటే సైజుని బట్టి ధరలు అంటే అది సొమ్ముని బట్టి రేటు.
బాగా మామూలే.
మీ నెంబర్ చెప్పండి.
63 01 45 22 08.
63 01 45 22 Last 08. Right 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 చెప్పాలి. మరి ఈ విధంగా ఉన్నాయి ఎవరికంటే మాట్లాడుకుంటే. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు అయితే మనం కాంటాక్ట్ చేయలేము, కొంచెం ఇబ్బంది ఉంది. ఇప్పుడైతే మనం కాంటాక్ట్ చేయడానికి వచ్చాము. ఫ్రెండ్స్ ఇలాగే ఇక్కడ కూడా మనకు బిగెట్ సైజ్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే వీటి వెనక ముందు బాగా వివరాలు కూడా నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. కనిపిస్తున్నాయి కదా, మరి ఈ విధంగా ఉన్నాయండి. రెండు కూడా మంచి అన్నదమ్ముల వలె కూడా ఉన్నాయి. మరి చూస్తున్నారు కదా. ఏనా మనమేనా?
మనమేనా?
ఏం చెప్తున్నా కడి రేటు?
1.45.
1.45. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,45,000, 1,45,000 అని చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయి కదండి. గెలం గ్యారంటీ ఉంటుందా సేద్యానికి?
కడబంది ఇప్పుడు రెండు పక్కల ఎక్కడైనా కట్టుకునిలే.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి సేద్య పండ్లకు కూడా పక్క గ్యారంటీ ఇస్తున్నారు. ఎప్పుడైనా వేసిన రేవన్ లైట్ గిరక బండ్లు వచ్చి వేసుకుని అంటే ఊరికాడికి ఒకవేళ అంతే అంటే ఫ్రెండ్స్ అలాంటి మీరు లొకేషన్ వచ్చేసి
వాడు పోయి వేసుకుని వచ్చారు. మరి అమ్నూరులో పత్తికొండలో రెండు పక్కల బాయ్. మరి రెండు పక్కల బాయ్.
అదే అదే మరి అంటుండే కదా మీ తనంటే సేద్యానికి గ్యారంటీలే ప్రస్తుతానికి. మరి వీరి లొకేషన్ వచ్చేసి కమ్మల్దిన గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మన రామంజన అనేవి ఆయన గురించి తెలిసిందే కదా, మరి అరుదుగా ఆయన వీడియోల గురించి చూస్తుంటారు. మీ నెంబర్ చెప్పున
నంబర్ 58 కొట్టుకో, మా ఉంది.
అన్నదే అది ఎగిరిపోయినట్టున్నది.
ఉండదు కానీ వద్దా లేదా?
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై పర్సెంట్ వచ్చేసి మరి 63 00 53 88 58 6300538858 నెంబర్ కాంటాక్ట్ చేసి మరి మీకు ఏమైనా డౌట్స్ అయితే మరి నేరుగా పెద్ద మాటలు తెలుసుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్ మరి చూసుకోవచ్చు, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి ఇంకా ఉన్నాయి సైజులు కూడా. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దిట్టమైనటువంటి ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల యొక్క ముందు బాగా వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సేదపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి. అలానే వీటి కాలభాగాలు గురించి చూస్తున్నారండి. ఏం చేస్తున్నారు కడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్ ప్రైస్ రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయి కదండి.
అన్ని కలిపి బాగోతుంది, గ్యారంటీ.
గిల్లల బాబోతానా భరోసా సేదానికి గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కొత్తూరు.
మంత్రి కొత్తూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
చంద్రశేఖర్.
చంద్రశేఖర. రైతులేనే?
రైతులు.
అవునవునా. ఎంత రేటు?
1.20.
1.20 అంటే మరి ఫిక్స్ రేటు బేరం ఉంటుంది కదా, మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
ఉంటుంది.
మీ నెంబర్ చెప్తున్నా.
83 28 14 80 63.
83 28 14 80 Last 63. Right.
నేను మీవేనా? ఏం చెప్తున్నా కడి రేటు?
1.20 చెప్పిన.
1.20. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కిలారి ఎద్దులు ఫ్రెండ్స్. మరి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయని చూశారు కదా ఫ్రెండ్స్.
పళ్ళు కలిపినాయి.
మరి వెనక భాగాలు అయితే ఏ విధంగా కనిపించాయి మనకు. బాబోతున్నా గిల్లలో రెండు జతనే ఉన్నాయా ఏమన్నా కలిపినారా?
బాగోదు. లేదు, జతనే ఉంది.
జతనే ఉన్నాయి కదా. అవునా? ఎక్కడి నుంచి వచ్చారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
డణాపురం.
డానాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మా పేరు వీరప్ప.
వీరప్ప. వ్యాపారమేనా?
వ్యాపారం గారు, రైతు.
రైతులేనా? గ్యారంటీ చేద్దానికైతే గ్యారంటీ. మీ నెంబర్ చెప్పు.
మా నంబర్ చెప్పు. నోటెడ్ లేదు.
అవునవునా? 800
82 79 90 8.
82 79 90 లాస్ట్ 8. రైట్. ఏం చెప్తారండి కాడి రేటు? 1.10. 6 రూపాయలతో ఉన్నటువంటి మంచి సైజు గల దేశపు సీమ దూడలు గాను 1,10,000 చెప్తున్నారండి. 1,10,000 గాను. అవునా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒకటి రెండు పళ్ళతో కాను ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. మరి మరొకసారి చెప్తున్నా, ఇది రెండు పళ్ళు, అవతల నాలుగు పళ్ళతో ఉన్నాయట. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50.
1.50. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000 అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కనక
కనకవీడు గ్రామం, మండలం నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం.
రైతుల వ్యాపారమా?
రైతులేనా.
భరోసా బాగున్నాయా చేద్దానికి? గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎద్దుల బండి గుంటకులు జబర్దస్త్ పోతాయంటారు. అవునవునా? మీ పేరు?
రంగన్న.
రంగన్న. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా దుడ్డలు అయితే కూడా ఈ విధంగా ఉన్నాయి. మీ నెంబర్ చెప్పు.
8309
8309
63 86 60.
63 86 లాస్ట్ 60. రైట్ ఫ్రెండ్స్ అలానే మీరు వెనక పక్కలు చూస్తున్నారు, మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయో. రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. పర్లేదు మంచి సైజులతో మరి సంత అయితే వస్తుంది. ఒక్క నిమిషం. పర్లేదు సంత అయితే మంచి సైజులతో నిండిపోయని చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అలాగే ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి ముఖ్యానికి మనం పల సైజ్ కానివ్వండి, పల పళ్ళు కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో కూడా ఆల్రెడీ మనం చేసి అప్లోడ్ కూడా చేశాము. ఇంకా చూడని వాళ్ళు అయితే మరి ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి వీటిని మనం కాంటాక్ట్ చేసినట్టువే.